ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా సీతానగరంలో షేక్ ఆశా అనే వివాహితపై ఆమె భర్త కర్రి రాంబాబు అలియాస్ అభిరామ్ పైశాచికత్వం ప్రదర్శించాడు. పెదకొండేపూడి గ్రామానికి చెందిన కర్రి అభిరామ్ వివాహం చేసుకున్నాడు. వివాహం అనంతరం హింసకు గురి చేయడంతో కోర్టులో కేసు నడుస్తోంది. రెండు నెలలుగా వైసీపీ గ్రామ పెద్దలు కాపురం సరిచేస్తాను, భర్త మీద కేసు ఉపసంహరణ చేసుకోవాలని కోరడంతో బాధితురాలు అప్పటి నుండి చిన్నకొండేపూడిలో వైసీపీ నాయకుడి గేదెలపాకలో నివాసం ఉంది. మూడు రోజుల క్రితం స్వగ్రామం పెదకొండేపూడి భర్త ఇంటికి వెళ్లింది. ఇంటికి వచ్చిన భార్యపై అభిరామ్ శుక్రవారం ఉదయం పైశాచికత్వంతో శిరోమండనం చేసి ఇంటి నుండి బయటికి గెంటి వేశాడు. విషయం తెలుసుకున్న సీతానగరం ఎస్ఐ రామకృష్ణ సంఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలు ఆశను, ఆమె కుమారుడు ఐదు సంవత్సరాల బాలుడిని స్టేషన్కి తరలించారు. అనంతరం మానసిక క్షోభతో ఆరోగ్యం క్షీణించడంతో వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
తిరుపతి వెళ్ళి గుండెకించుకున్నానని చెప్పాడు. మంచోడిని మూర్ఖుని చేయకూడదు, అర్థమైందా? నువ్వు ఎవరికైనా ఎవరికైనా అయిపోయింది.
నేను
ఎవరి మీదకి రావడం, గేటు బద్దలు కొడుతుంటే ఒక్క నా కొడుకు అడగలేదు ఇక్కడ. వీడియోలు తెస్తాను కదా వీడు మనిషి ద్వారం పోలేడు.
నేను కాపురం కావాలని వచ్చానండి. మా అత్త మామూలు కావాలని మా మా కోడ కూతురు మీద రాసేసి మళ్ళీ మా ఆయన రాసేసారు. మా ఆయనకి ఇంకో పెళ్లి ఫిక్స్ చేశారు. నేను ఇక్కడికి వచ్చే కాపురం కావాలని ఇప్పుడు నేను అమ్మ నాన్న పోయేసి ఎక్కడో బయట ఉంటే అమ్మ నాన్న బయట పెడతాం అనేసి వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్టు పీకు మీద కాలేసి గుండు గీసేసి మొత్తం ఏమి ఎవరన్నా రమ్మని రమ్మని అనేసి ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టి గుండు గీసేసి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉంటే ఇదే గుండుతో ఉంటే చంపేస్తాను నిన్ను, ఎట్లా వస్తాను ఏదో చూస్తాను, బయట పెట్టుకుంటా, ఏం పీకుతా పీక్కోపోవాలి.
మొగుడు కావాలి కదా, నీకు మొగుడు కావాలి కదా, తప్పు పెట్టుకుని తప్ప నేను కొట్టానా? నేనేం కొట్టలేదు, గుండు తీస్తాను. నా అమ్మ బాబు చెల్లి ఊరుకుంటానా? నువ్వు తీయ వీడియో. నీకు ఆడికి ఏం పని లేదు ఆడికి.
ఏంటి అమ్మ నానేటి?
దౌర్జన్యం చేస్తే ఇంటి మీదకి వచ్చింది దౌర్జన్యం.
వదిలే ఆ వదిలే.
తప్పు పడుతుంది.
కాదు.
జాయి సెటిల్ చేసుకోకుండా ఏంటి?
వీడిది శుభ్రంగా గుండెకేసానండి, ఓకేనా?
తీస్తాను తీస్తాను ఆగు.
నువ్వు చేయి చేసుకోలేదు.
ఓకే.
ఏమైంది? ఏం చేసా అసలు?
కేసు పెట్టెళ్ళి.
అదే ఏమైంది రాము, ఎందుకు వచ్చాడు?
మనకే ఫోనే బతుకు, తెల్లార్లు ఫోనే, ఫోన్లతో వేరే బతుకులు లేవు.
అయ్యయ్యో, ఎందుకు వచ్చినట్టు వాళ్ళు ఏమైపోయారు?
బతుకు.
ఫోన్ ఫోన్ ఇవ్వనండి నాది.
లేకపోతే వేరే జీవితం లేదు కదా మనకి. ఎవడొస్తారు రమ్మని ఇద్దరు అటు వెళ్ళి కంప్లీట్ చేయి, పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయి, లేకపోతే తగ్గు పెట్టు. అర్థమైందా? తిరుపతి వెళ్ళి గుండె గించుకున్నానని చెప్పి వెళ్ళు. మంచోడిని మురుకుని చేయకూడదు, అర్థమైందా? నువ్వు ఎవరికన్నా దగ్గర దానికన్నా నీకన్నా కుత్త పగలు దిగుతున్నా, ఒక్కొక్కడిని ఏదో నాటకాలు దిగుతున్నది.
ఎందుకు వచ్చుకున్నారు? ఎందుకు?
ఇళ్ళ మీదకి రావడం, గేటు బద్దలు కొడుతుంటే ఒక్క నా కొడుకు అడగలేదు ఇక్కడ. వీడియోలు తీస్తున్నాడు ఎదవీడు, మనిషి పోరం పోకాడు చేస్తాను అయ్యాలు.
ఏ రామా, నువ్వు వెళ్ళిపోను.
చంపేసినంతనే మనుషులు తీసుకొచ్చి
ఆడు వీడియో తీస్తున్నా.
చంపేసుకుంటే చంపేసుకుంటే మరి వెళ్ళిపోవచ్చు కదా.
ఆగా, ఆడు వీడియో తీస్తున్నాడు.
నేనేమంటున్నాను, తీసుకొని తీసుకొని పొమ్మంటున్నాను. ఆడెత్తుకో.
యారే వీడియో తీసా అన్న న్యూస్ పేపర్కి ఇస్తావా?
వద్దురా దమ్ముంటే ఆడదాని తగుకురా చెప్తాను. నువ్వు నా దగ్గరే కాపురం చేస్తావు, నేనే పెంచుతాను నిన్ను.
తీసుకుంటే తీసుకొని ఎవరి ఇష్టం వాళ్ళది.
ఎందుకని చెప్తాను కూడా పెట్టి
ఆడు ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళిపోతున్నాడో కూడా తెలుస్తలేదు. ఆ ఏడాది ఇంటి మీద వచ్చి స్నానం తీసేసి దౌర్జన్యం చేసినట్టు ఏమీ లేదు.
మీదనా వీళ్ళ చూడమ్మా బుజ్జి, మీరు పొరపాటుగా మాట్లాడుతున్నారు కానీ అతను తప్పు కాదా? గుండె గీయించడం తప్పు కాదు. ఇప్పుడు కాదు అలా మాట్లాడుతున్నావు ఆడబిడ్డలు కానీ వాళ్ళు అసలు తప్పు కాదు. గుండె గీయించుకోవటం గుండె తప్పు ఎంత వచ్చేది బట్టి ఊరు
నీకు
గుండె ఎవరు గేహరా?
కాదా ఇది?
గుండె ఎవరు గేహరా?
అది మంచి కదా.
గుండె ఎవరు గీశారు?
అదే మరి తీసి పట్టుకున్నాడు కదా, తీసేసి ఇప్పుడు ఏం ఆత్రం మరి నీకు?
ఎలా తీశారు మరి?
ఎలా ఉంటే అలా వీళ్ళు మాట్లాడుకుంటున్నారండి మీరు.
తీసేసి పట్టుబడి కదా తలక
నేనేమి చేసుకోవట్లేదండి, ఏమో నాకేం తెలుసు.
అంటే పిల్లలు మళ్ళీ ఎవరు లేరు కదా పాపం. కదా పిల్లలు మళ్ళీ ఎవరు లేరు కదా. గుండు గీసేవాళ్ళ పని ఏంటి?
గుండె ఎవరు గేహరా? గుండె ఎవరు గేహరా?
మొగుడు వచ్చాడని దగ్గర వెళ్ళింది, ఆ కింద నొక్కు పెట్టేసి గుండు గీయించేసి పట్టుకుపోతున్నాడు.
పేట ఉంటాడేమో.
ఎవడా రాంబగడి గుండు గీసాడా?
ఎందుకు ఇప్పుడు ఇష్టం లేదు, పెద్ద మనుషులు తేల్చేసుకుంటే గొడవ వెళ్ళిపోద్ది. అది పొరపాటు కాదు. ఇప్పుడు ఏం చేసుకున్నా కానీ ఎవడు ఎవడు చుట్టుకుంటుంది?
ఆడైనా గుండు గీసినాడు.
అదే ఉందండి జుట్టు.
గుండు గీసినాడు ఎవడో తెలుదు కదా,
ఆడేనంటే అదిగో చెప్తుంది కదా, లోపలికి వెళ్ళింది.
అరే నువ్వు వీడియో తీసావా? గుండు గీసినట్టు
అది కదరా గుండు తల పట్టిపోడు కదరా జుట్టు.
అవునరా, గుండు గీసినట్టు నువ్వు వీడియో తీసావా?
అవన్నీ నీకు ఎందుకు చెప్పుద్ది కదా, నీకు ఎందుకు? నువ్వు వెళ్ళిపో,
గుండె నువ్వు గీతం చూసావా?
నీకు అనవసరం వెళ్ళిపో, నీకు పని లేదు అక్కడ, నీకు పని లేదు అక్కడ, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నీకు సంబంధం లేదు కదా ఈ గొడవ.
సరే అయితే.
అమ్మా ఏమైంది?
నేను కాపురం కావాలని వచ్చానండి. మా అత్త మామలు కావాలని మా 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 అత్త వాళ్ళ కోడ కూతురు మీద రాసేసి మళ్ళీ మా ఆయన దాసేశారు. మా ఆయనకి ఇంకో పెళ్లి ఫిక్స్ చేశారు. నన్ను ఇక్కడికి వచ్చే కాపురం కావాలని. ఇప్పుడు వాళ్ళ అమ్మ నన్ను పోయేసి ఎక్కడో బయట ఉంటే నా అమ్మ నన్ను బయట పెడతా అనేసి వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్టు పీక మీద కాలేసి తొక్కి గుండు గీసేసి మొత్తం ఏంది ఎవడేం బిక్తాడో ఎవడన్నా రమ్మని రమ్మని అనేసి ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టి గుండు గీసేసి వెళ్ళిపోయాడు.
మరి నువ్వు కొట్టావంట?
ఆ, నువ్వు రాంబాబుని కొట్టావా?
ఇంట్లో ఉంటే ఇదే గుండెతో ఉంటే చంపేస్తాను నిన్ను, ఎట్లా వస్తాను నేను చూస్తాను, నేను పెళ్లి చేసుకుంటా, ఏం బీక్తా బీక్కోపో అనేసి.
కాదు, నువ్వు రాంబాబుని కొట్టావా?
ఉండమ్మా, నువ్వు మీరు ఆగండి, ఇక్కడ చెప్తుంది కదా.
వాళ్ళు అంటున్నారు కదా, రాంబాబుని కొట్టింది కొట్టడా అంటున్నారు కదా,
ఈ పిల్ల ఎందుకు కొడుతుందండి?
అదే అంటున్నారు కదండి.
వాళ్ళు వాళ్ళు కూడా.
చచ్చిపోయినా ప్రేమ ఏ గొడవ లేదండి. వాళ్ళు ముగ్గురు చచ్చిపోతే ఏ బాధ ఉండదు. వాళ్ళు ముగ్గురు చచ్చిపోతే బాగుంటామండి. ముచ్చటకాడ ముగ్గురు చచ్చిపోతే ఆ కొంపకి చల్లదు పోతే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏ బాధ ఉండదు. దీనికి బాధ ఉండదు, దానికి బాధ ఉండదు. కొంపలో పడదు ఆ పిల్ల. వాళ్ళు ముగ్గురు చచ్చిపోతే కావాలండి.
మరి అవన్నీ చేసుకో, అవన్నీ లంక కల్పించుకున్నప్పుడు ఉండాలి.
ఎప్పుడు చచ్చిపోతారో చూస్తామండి మేము. ఎందుకంటే బతుకుంటే సుఖం ఉందండి. ఈ పిల్ల ప్రేమించాడు కానీ ఏనాడు సుఖం లేదు.
ఇవాళంటే కుదురుతుంది ఇది.
తీసుకొచ్చాడు, సుఖం లేదు, పడతలేదు. వాళ్ళకి తెగులు కొంటాళ్ళు ఇద్దరు. వాళ్ళు నాశనం చేసేది కోట్లు ఎట్ల పిల్ల ఇంటికి రావాలా? ఆ కోట్లో చెట్ల ఇది కూడా ఇంటికాడ అడుగట్టకూడదు. ఆ పిల్ల ఎవరో చెప్పు కూడా ఎవరు లేరు ఆ పిల్లకి.
చావనివ్వండి, ఆ సత్యారా మంచిది నిజంగా.
వాళ్ళ ముగ్గురు ఏమంటానో తాగే చచ్చిపోతే ఏ బాధ ఉండదు, గొడవ ఉండదు.
వాళ్ళ ముగ్గురు బతికినా చచ్చిపోయి ఎప్పుడో చచ్చిపోరండి, ఏ చచ్చిపోరు మేము ఎప్పుడో చచ్చిపోరండి.
మా అమ్మ చావలేదండి, అలాగే చచ్చిపోతారు.